హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. చూడండి, చక్కటి అరిటాకులు చక్కగా భోజనం వడ్డిస్తాను నేను మా వారికి. ఆయన ప్రతీది తింటూ బాగుందని చెప్తే ఆ ఫీలే భలే ఉంటుంది కదా. నేను సంక్రాంతికి చేసిన పిండి వంటలన్నీ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను. వాటినే మా వారికి కూడా ప్లేట్లో పెడుతున్నాను. అదే అండి, అరిటాకులో వడ్డిస్తున్నాను. అలాగే సంక్రాంతి రోజు వీడియో ఇది, కొంచెం లేట్ అయింది అప్లోడ్ చేయడానికి, ఎందుకంటే చాలా వర్క్ ఉంటుంది కదండి ఇంట్లో వాళ్ళకి. వీడియోస్ ఎడిట్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్లు ఇవ్వాలి, పైగా ఇంట్లో పనులు చేసుకోవాలి, పండగ పనులు ఉంటాయి, పైగా పిల్లలతో ఎంజాయ్ చేయాలి, ఆఫీసులకు వెళ్ళాలి, అన్నీ చూసుకోవాలి. సో కొంచెం లేట్ అయింది, ఏమీ అనుకోవద్దు. నేను పండగ రోజు చక్కగా అన్నం, ముద్దపప్పు, పొంగలి, అలాగే పొంగడాలు, కలగూర, అదే అండి మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ, రోటి పచ్చడి, రసం. రోటి పచ్చడి ఏం చేశానో తెలుసా? టమాటా పచ్చడి చేశాను. అది నా కొడుక్కి భలే ఇష్టం. అలాగే ముందు ఒక 2 డేస్ ముందు క్యాలీఫ్లవర్ పచ్చడి కూడా పెట్టాను. అది కూడా నేను మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను, అది కూడా పెట్టాను. అలాగే నెయ్యి వేసుకొని తింటూ ఉంటే ఆ టేస్టే వేరు కదా. మా వారు ఒక్కొక్కటి తింటూ బాగుందని చెప్తుంటే నిజంగా చాలా హాయిగా ఆనందంగా అనిపించింది నాకు భలే. ఎందుకో తెలుసా, నేను ఏం చేసినా వంక పెడతారండి ఖచ్చితంగా. అది బాగున్నా సరే వంక పెడతారు. ఆ వంక పెట్టే టైంలో మా అబ్బాయో మా అమ్మాయో ఉంటే ఏం కాదు బాగున్నాయి, నువ్వు అలా చెప్తావు అంతే డాడీ అంటారు. కానీ తింటారు, ఇష్టంగా తింటారు ఏం చేసినా. నిజంగా అండి, ఇన్ కేస్ అది బాగోకపోయినా కూడా పాపం ఇష్టంగానే తింటారు. కాకపోతే నన్ను ఉడికించడానికి మాత్రం ఖచ్చితంగా బాగాలేదనే చెప్తారు ఏది చేసినా కూడా. నేను పొరపాటును కూడా పట్టించుకోను. బాగాలేదా సరే బాగోలేదు అయినా సరే తినాల్సిందే, అదే తినండి అంటాను, నవ్వుతూ తినేస్తారు. ఇలా ఎప్పుడైనా ఒకసారి ఇద్దరూ కలిసి తినడం మాకు చాలా రేర్ అండి. ఎందుకంటే ఆయన వర్క్ ఆఫీస్ టైమింగ్స్ నా టైమింగ్స్ అస్సలు సెట్ అవ్వవు. ఆయనకు ఒక వీక్ నైట్, ఒక వీక్ డే ఉంటుంది. డేలో ఏమో బాక్సులు కట్టుకొని వెళ్ళిపోతాం. నైట్కి వచ్చామంటే నేను పిల్లలకి ఇద్దరికి పెట్టేసి వాళ్ళని పడుకోబెట్టి తర్వాత ఈయనకి పెట్టి ఈయన కూడా తిని రిలాక్స్ అవుతున్నప్పుడు నేను అంట్లు అవి కడిగి అప్పుడు తినడానికి ఇష్టపడతానండి. తింటే నాకు వల్లొంగదు క్లీన్ చేసుకోవడానికి, పొద్దున్న మళ్ళీ హడావిడి అయిపోతుందని ఎక్కువ అలాగే చేస్తాను. సో అప్పుడు కలిసి తినడానికి అవ్వదు. నైట్ షిఫ్ట్లో అంటారా, ఆయన ఇంట్లో నైట్ డ్యూటీ చేసి వచ్చి డేలో పడుకుంటారు, నేను డేలో ఆఫీస్కి వెళ్ళిపోతాను. సో ఇలా ఎప్పుడైనా కలిసి ఇద్దరం తింటూ ఉంటే ఆ తృప్తే వేరు కదా.
చక్కగా తింటున్నప్పుడు కబుర్లు చెప్తూ ఇలా మధ్య మధ్యలో నాకు ఇలా గోరుముద్దలు తినిపిస్తూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. ఇలాంటి డే చాలా బాగుంటుందండి. గత 2 ఇయర్స్గా లైఫ్లో చాలా అనుభవిస్తున్నాను కూడాను. సో అటన్నిటినీ కూడా మర్చిపోవడానికి ట్రై చేస్తున్నాము. నిజంగా భగవంతుడు అండ మా వైపు ఉందండి. లేకపోతే లాస్ట్ ఇయర్ ఇదే టైంకి ఎవరు ఎలా ఉన్నామో, అసలు ఉన్నామో లేదో అనేది కూడా మాకు తెలియలేదు. అంత కష్టంలో ఉన్నాము. కానీ ఇప్పుడు ఇదే టైంకి నిజంగా కష్టాన్ని మర్చిపోయేంత హ్యాపీగా ఉన్నాము. అంతా భగవంతుడి దయ. అలాగే మీరు కూడా ఎంతో కొంత నాకు ప్రోత్సాహం ఇస్తూ ఉన్నారు కదా, నన్ను ఇలాగే ప్రోత్సహిస్తూ ఉండండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. మిమ్మల్ని కొద్దో గొప్ప ఎంటర్టైన్ చేస్తూ ఉంటాను. ఇలా మా వారు చూడండి, ఫైనల్గా ఇంకా ముద్దపప్పు వేసుకొని కలగూర కలుపుకొని తింటూ ఉంటే ఆయనకి నిజంగా ఎందుకో మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అండి, కలగూర అని కూడా పిలుస్తాం మేము. ఈ కర్రీ అంటే ఆయనకి బాగా ఇష్టము. నేను ఈ కర్రీ ఇయర్లీ 2 టైమ్సే చేస్తాను. ఒకటి మాకు నోములు ఉంటాయండి కార్తీక మాసంలో, అప్పుడు చేస్తాము. ఆల్మోస్ట్ అందరూ చేసుకుంటారు. అలాగే ఇలా పొంగల్ టైంలో సంక్రాంతి రోజు పెద్దలకి పెట్టుకుంటామంటారు కదండి, అదే చనిపోయిన వాళ్ళకి, అప్పుడు ఈ మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ కూడా వండుతాము. మా వారికి భలే ఇష్టం అసలు. ఈసారి చాలా టేస్టీగా ఉందంట, చాలా ఎంజాయ్ చేస్తూ తింటున్నారు. నాకు కూడా ఎంజాయ్ చేస్తూ పెడుతున్నారు. ఇలాంటి డేస్ చాలా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భగవంతుడి కృప ఎప్పుడూ నిజంగా మన మీద ఉంటుందండి. ఆయన ప్రతీది కూడా మన మంచికే చేస్తారు. నాకు చేసిందంతా నా మంచికే అని నాకు అర్థమవుతుంది. ఎవరు నా వాళ్ళు, ఎవరు నా అనుకుని నేను బతుకుతున్నానో, ఎవరు నా దగ్గర నటిస్తున్నారో అన్నీ నాకు అర్థమవుతున్నాయి. సో నేను ఎవరితో ఎలా ఉండాలి, ఎంతలా ఉండాలనేది నేను నిజంగా బాగా తెలుసుకున్నాను. సో నా లిమిట్స్లో నేను ఉండడానికి ప్రయత్నిస్తాను. ఇలా నవ్వుతూ ఎంజాయ్ చేస్తూ తినాలండి ఫుడ్ని. అప్పుడే మనకి తిన్న ముద్ద ఒంటికి పడుతుంది. ఎవరు ఏమనుకున్నా కూడా నా భర్త, నా పిల్లలు ముఖ్యం. మిగతా వాళ్ళంతా మధ్యలో వస్తారు, మధ్యలో వెళ్ళిపోతారండి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో చేసేయండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను.